రాజకీయం అంటేనే ఊహించని ఎన్నో మలుపులు ఉంటాయి. నిన్నటి శత్రువులు రేపటి మిత్రులు కావచ్చు, నేటి మిత్రులు రేపటి శత్రువులు కావచ్చు. పొలిటికల్ అవసరాలు, అధికారం అందుకునే అవకాశాలు మాత్రమే ఇక్కడ ప్రధానం. అందుకే రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఎవరూ ఉండరని నానుడి నిలిచిపోయింది. tdp party 4.5 దశాబ్దాల చరిత్ర ఉంది. ఇది అందరికీ తెలిసిన చరిత్రే. సీనియర్ ఎన్టీఆర్, చంద్రబాబు ఇలా పార్టీని ఇంతకాలం కాపాడుకుంటూ ముందుకు వెళుతున్నారు. ముఖ్యంగా అపోజిషన్లో వైసీపీ పార్టీ ఉంది. జగన్మోహన్ రెడ్డి ఈ పార్టీ అధినాయకుడిగా ఉన్నారు. అలాగే మరొక పార్టీ జనసేన ఉంది. ఇది pawan kalyan నేతృత్వంలో నడుస్తోంది. జనంలో పాపులారిటీ చూసుకుంటే జగన్, పవన్ ఇద్దరూ కూడా మాస్ లీడర్లే అని చెప్పొచ్చు. టీడీపీకి మాత్రం కొండంత అండగా ఉన్న చంద్రబాబు ఎన్నోసార్లు ఆయన వ్యూహాలకు సాటిరారని కూడా నిరూపించుకున్నారు. అయితే బాబు వయసు ప్రస్తుతం 7 పదులు దాటేసింది. మరో 4 ఏళ్లలో ఎన్నికలు కూడా రాబోతున్నాయి. కూటమిలో భాగంగా టీడీపీ అధికారంలో ఉన్న ఇప్పుడు tdp party గురించి ఒక చర్చ జరుగుతుందట. tdp party 1-2 సార్లు తప్ప పొత్తులు లేనిదే గెలవదని నిరూపితం అయ్యింది. రాబోయే రోజుల్లో ఒంటరిగా పోటీ చేసి గెలిచే పరిస్థితి కూడా ఎక్కడా కనిపించడం లేదట. గతంతో పోల్చితే జనసేన గ్రౌండ్ లెవెల్లో మరింత బలంగా మారిందనే అభిప్రాయం ఉంది. వైసీపీ పార్టీ ఎంత చెడుగా ప్రచారం చేసినప్పటికీ కూడా 40% ఓటు బ్యాంకు సాధించింది. ఆ పార్టీకి వివిధ సామాజిక వర్గాల నుంచి మద్దతు ఉంది. టీడీపీకి ఓటు బ్యాంకు 2024 ఎన్నికలలో వచ్చినా అది పొత్తుల్లో భాగంగా వచ్చినట్లు కనిపిస్తోంది. జనసేన వైసీపీతో పోలిస్తే టీడీపీకి చాలా వరకు ఓట్ షేర్ దక్కిందని చెప్పవచ్చు. టీడీపీ పార్టీకి ఫ్యూచర్ లీడర్గా లోకేష్ ఉన్నా మాస్ లీడర్గా మాత్రం పెద్దగా ప్రభావితం చేయలేకపోతున్నారు. అందుకే టీడీపీ జనసేన పార్టీని వదిలిపెట్టదనే విధంగా చర్చలు నడుస్తున్నాయి. టీడీపీ కూడా ఒంటరిగా పోటీ చేసేందుకు ప్రయత్నించకపోవచ్చు. 2029లో ఏం జరుగుతుందో చూడాలి.